ఇంతకుముందు మేము చాలామందితో vastu చూయించినాము. vastu చూపించినాక ఒక్కొక్కరు వచ్చి ఒకటి చూయిస్తున్నారు. మిగతా దాదాపు అంటే మిగతా నేను ఒక 100 మందిని పిలిచింట. దాదాపు vastu చూయించడం కోసమే ఒక 10 లక్షల రూపాయలు vastu పండితులకే ఇచ్చింట. మిగతా ఈ కట్టిన ఇల్లుని కూడా దాదాపు అంటే నేను 20 సార్లు కట్టిన ఇల్లునే కూల్పించిన. వీడియోలు చూసి ఆ వీడియోలో మిగతా బాగైంది అని ఏ vastu పండితులు చెప్తే ఆ vastu పండితులని పిలిపియడం జరిగింది. పిలిపించిన తర్వాత వాళ్ళు డబ్బులు తీసుకొని పోయిండ్రు. కానీ మిగతా దాదాపు హైయెస్ట్ వరకు చాలా వరకు ఇచ్చినా అవన్నీ చెప్పుకోకూడదు. మిగతా వాళ్ళు వచ్చి నా ఇంటి దగ్గరకు వచ్చి మిగతా గిది చెయ్యి గజ్జేయి అని ఒక మార్పు చూపించి పోయిండ్రు. కానీ నాకు శాశ్వత మార్పు ఎవరు చూపించలేదు. ఇల్లు కట్టకముందు నేను ఒక టాప్ పొజిషన్లో ఉండేవాడిని. దాదాపు టర్న్ ఓవర్ నాకే లెక్క వేసుకునలేనంత అమౌంట్ చూసిన నేను ఈరోజు తినడానికి లేకుండా పొజిషన్ లేక వెళ్ళిపోతున్నా. మన ధనంజయ స్వామివి చాలా వీడియోలు చూసిన తర్వాత మిగతా నాకు ఎందుకంటే ఆయన పెద్ద మనిషి, మిగతా 82 ఏళ్ళ పెద్ద మనిషి, మిగతా ఆయన ఖచ్చితంగా నిజంగా చెప్తున్నాడు.